డెబ్బై ఎనిమిదవ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రిన్సిపాల్ గోగుల మల్సూర్ కరెస్పాండెంట్ గోగుల మహేశ్వరి చిలుకోడు గ్రామంలో ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం జరిగాయి ఈ సందర్భంగా జెండాను ఆవిష్కరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై నీలం కృష్ణ మాట్లాడుతూ మహానుల త్యాగాల ఫలితంగానే స్వాతంత్రం వచ్చిందన్నారు నాటి నుండి ప్రజలందరూ సంపూర్ణమైన స్వేచ్ఛను కలిగి జీవిస్తున్నారన్నారు స్వాతంత్రం కోసం తెలియచేయవలసిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు అదేవిధంగా చేయాలని కోరారు ఈ కార్యక్రమానికి స్కూల్ సిబ్బంది గ్రామ పెద్దలు

फ्रीडम फाइटर स्ट्रगुलि गाट ये इंडिपेडें डे वन अगेन आल ऑफ यू हापी इंडिपेन्डं डे ई एम प्रउड टू बी इंडियन Today we are all glad to be gathered here to celebrate Independence Day. We are very proud to be to this day because of we got British from Independence Day. Actually we are gathered here to celebrate Independence Day, we know here. So in our school our soldiers, armies are everybody proud to be. I will be wishing a happy Independence Day. Thank you so much for giving this opportunity to me. Thank you, madam. Thank you, sir.